అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పూజకు కావలసిన అన్ని ముందుగానే సమకూర్చుకోవడానికి ముందుగా గణపతి విగ్రహం, వ్రతకల్పం పుస్తకం, మామిడాకులు, హారతి కర్పూరం, గంధం, కుంకుమ, పసుపు, పూలు అల్లె తెల్లదారం, పెరుగు, తేనె, కుడుక, పోక, ఖర్జూర, జంజిరాలు రెండు, విస్తరాకులు, పూలదండ, విడిపూలు, పత్రిలు, సున్నం, జాజు, అగరబత్తి, దీపాంతులు, సీతాఫలం, మారేడుకాయలు, సేమియా, బియ్యపిండి, ఆవు నెయ్యి, ధూపం, పెద్ద వత్తులు, కొబ్బరికాయలు, బెల్లం, కంకులు, యాపిల్స్, బచ్చల కూర, పొట్లకూర, పొట్లకాయ పొట్లకాయ ఇంకా మూడు లేదా ఐదు రకాల పిండి వంటలు, లడ్డు, తీపి పదార్థాలు, కుడుములు అన్ని నైవేద్యంగా దేవునికి సమర్పించాలి. పూలు, ఇరవై ఒక్క రకాల పత్రిలు. ఇరవై ఒక్క రకాల పత్రులలో మామిడాకులు, మారేడు ఆకులు, మారేడు ఆకులు బిల్వపత్రం అంటారు, తులసి ఆకులు, జిల్లేడాకులు అర్కపత్రం అంటారు, ఉత్తరేణి ఆకులు, దానిమ్మ ఆకులు, రావి చెట్టు ఆకులు, జువ్వి చెట్టు ఆకులు, మునగాకులు, మరువమాకులు, వావిలాల ఆకులు, మద్ది చెట్టు ఆకులు, గన్నేరు ఆకులు, ఉమ్మెత్త ఆకులు, గరిక, తీగ గరిక, జాజిపత్రి, దేవదారు ఆకు, విష్ణుక్రాంత ఆకు, రేగు చెట్టు ఆకు, మాచిపత్రం మొదలగు పత్రాలన్నింటినీ దేవునికి సమర్పించి ముందుగా దీపం, ధూపం, నైవేద్యంతో మొదలుపెట్టి ఆ తర్వాత వినాయకుని యొక్క నూట ఎనిమిది నామాలను చదువుకోవాలి. చదువుతూ ఉన్నప్పుడు పూలతో కానీ అక్షింతలతో కానీ చేసుకున్న ముందుగా చేసుకున్న గౌరమ్మపై అక్షింతలు చల్లుతూ నామాలు చదువుకోవాలి. ఆ తర్వాత వినాయక వ్రతాన్ని పూర్తిగా చదివి ముందుగా కలిపి ఉంచిన అక్షింతలను నెత్తిపై చల్లుకోవాలి. మంగళహారతులతో ఇచ్చి స్వామికి ఘంటానాదాలు చేయాలి. వండిన పిండి వంటలు అన్ని నైవేద్యంగా ముందుగా దేవునికి సమర్పించాలి.
సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చవితి చంద్రుణ్ణి చూడకూడదు. అట్లా చూసినట్లయితే నీలాపనిందలు వస్తాయి. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.